నమస్కారం. ఈరోజు బొన్మల్లా ఖాదరవల్లి గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రెండు రోజుల ముందు జరిగిన రాయచోటిలో సంఘటన మీ అందరికీ తెలుసు. ఏడవ కౌన్సిలర్ భర్త గారిని అటెంప్ట్ మర్డర్ చేసినారు. నా ఇంటి మీద దాడి చేసి ఒక వెహికల్ ధ్వంసం చేసినారు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. దాంట్లో ఉన్న ముద్దాయిలకి ఖాదరవల్లి గారు, బొన్మల్లా ఖాదరవల్లి గారు టీడీపీకి సంబంధం లేరు, ఆ చేసిన వాళ్లకు టీడీపీకి సంబంధం లేదని చెప్పినారు. వాస్తవం చెప్పినారు. వాళ్ళైతే టీడీపీ వాళ్ళు కాదు. వాళ్ళు ముందు కూడా చెప్పినా నేను, కిరాయి గుండలు వాళ్ళు. బొన్మల్లా ఖాదరవల్లి కాడ ఉండే కిరాయి గుండలు. మీకు అక్కడ ఉన్న ముద్దాయిలు వీళ్ళే వీళ్ళే. మొదట ముద్దాయి సయ్యద్ కృష్ణారెడ్డి, శివారెడ్డి, బోన్మల్లా ఖాదరవల్లి ప్రధాన అనుచరుడు శివారెడ్డి, సయ్యద్, ఈ పిల్లడు బాబ్జీ, వెల్డింగ్ బాబ్జీ, అబూజర్, ఈడ ఉండే ఫాజిల్. వీళ్ళు మా మీద దాడి చేస్తే స్టేషన్ కాడికి పోయి మేము కంప్లైంట్ ఇస్తే పోలీస్ వాళ్ళు వాళ్ళకు అరెస్ట్ చేసుకుని తీసుకుని వస్తే పది నిమిషాలు పోలీస్ స్టేషన్ కాడికి బోన్మల్లా ఖాదరవల్లి వచ్చి ఆ ముద్దాయిలను విడిచిపెట్టాలని కాంప్రమైజ్ చేసేదానికి చూసినారు. నేను, ఇర్ఫాన్ ఇద్దరం వచ్చి పోలీస్ స్టేషన్లో సిఏ గారికి, ఎస్ డిఎస్పి గారికి కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ చేయండి అని మేము గట్టిగా చెప్పినాం. పొద్దున్నే నాలుగు గంటల వరకు ఈ బోన్మల్లా ఖాదరవల్లి అనే వ్యక్తి వాళ్లకు కాపాడాల్సిన అవసరం ఎందుకుంది అని నేను మీ ద్వారా అడుగుతున్నాను. నాకు సంబంధం లేదు అని ఈరోజు ఆయన ప్రెస్లో చెప్పినాడు. స్టేషన్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, కావాలంటే మీరు చూడొచ్చు. పొద్దున్నే నాలుగు గంటల వరకు బోన్మల్లా ఖాదరవల్లి స్టేషన్లో కూర్చొని ఈ ముద్దాయిలని కాపాడాలని సతావతా ప్రయత్నాలు చేసినారు. ఆయనకు ఏ నాయకుడు కూడా సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కారు, వాళ్ళు కేవలం కిరాయి గుండాలు. ఇంకొక విషయం చెప్తున్నా, ఈ సయ్యద్ అనేవాడు నాకు సంబంధం లేదు అంటున్నాడు బోన్మల్లా ఖాదరవల్లి గారు. ఈడన సయ్యద్ చూడండి మీరు బాగా, ఈయన బోన్మల్లా ఖాదరవల్లి కాడ ఉన్నాడో లేడో చూడండి. ఈయన బోన్మల్లా ఖాదరవల్లి ప్రధాన అనుచరులు. రాయచోటిలో.